ఎలాగుంటారంటే చాలా మంది they do not deserve the blessing Lord, I deserve it అని అంటారు. అది పెద్ద ప్రమాదం అండి. వారు తగరు ఆశీర్వాదానికి, నేనే తగుతాను, నేనే దానికి అర్హుడిని, అర్హురాలు అని మీకు ఆ మాట వచ్చింది అనుకోండి, లూసిఫర్ ఆత్మ అంతే. గర్వము, జీవపు డంబము, నాకు తగుతుంది, I'm more deserving, వారికి రాదు, వారికి వాగ్దాటు లేదు. చాలా మంది స్త్రీలంట, ఇక్కడ కాదు, I believe మన లార్డ్స్ చర్చ్ లో లేరు, కానీ ఎక్కువ దేశాల్లో వేరే ప్రాంతాల్లో అనుకుంటూ ఉంటారంట, ఆ Pastor గారి భార్య చనిపోతే బాగుండు, నెక్స్ట్ గా నేనే ఉంటాను అనుకుంటారంట. తెలుసా? ఈరోజు చాలా మంది అలాగనే ఉంటారండి. వాళ్ళకి తగదు, వాళ్ళకి వాగ్దాటు లేదు, వాళ్ళకి తలాంతులు లేవు, వారికి ఇది లేదు, నాకెన్ని తలాంతులు, నాకెన్ని వరాలు ఉన్నాయి, నేను ఉండాల్సిన స్థానము, ఆమె చచ్చిపోతే బాగుండు, లేకపోతే ఆయన చచ్చిపోతే బాగుండు, ఆ స్థానం నేను పొందుకుంటాను. I'm more deserving, I have more talents, I'm more equipped. But don't you know God already knew who should be. దేవుడు ముందుగానే ఎంపిక చేసుకున్నాడు. జగత్తుకి పునాది వేయబడక ముందే దేవుడు ఎరిగి ఉన్నాడని తెలుసా? మనము ఈర్ష్య పడినంత మాత్రాన చాలాసార్లు జ్ఞాపకం చేసుకోండి, మనము ఎవరిపైన అసూయ పడినప్పుడు we are opening a door, a portal. ఎవరికి అంటే దురాత్మలకి. ఈర్ష, ద్వేషము, అసూయ అనేది కూడా ఒక ఆత్మ. తనకి ఎందుకు ఇలా జరగాలి అని ఒకలాంటి రేజ్, ఒకలాంటి కోపము. ఎవరైనా ఆశీర్వదించబడితే కొంతమంది చూడలేరండి. చాలా మంది బంధువుల్ని చూస్తా, ఎవరైనా చక్కగా ఘనంగా వివాహం జరిగిందనుకోండి, ఆ వివాహ స్థలంలోనే బాగా ఏడుస్తారు. ఎందుకు ఏడుస్తారు తెలుసా? శాపవచనాలు పలుకుతూ ఉంటారు, వీరి వివాహం నిలబడకూడదు, వీరి వివాహము పతనమైపోవాలి. చాలా మంది చాతపడి అసలు ఎందుకు వచ్చింది చాతపడి శక్తులు ఇవన్నీ ఎందుకు వచ్చిందంటే the root cause is again jealousy. అసూయని బట్టి ఇది ప్రారంభించబడ్డది. వాళ్ళు బాగుండద్దు, వారికి కలిగినది నేను పొందుకోవాలి, వారు జీవితంలో ముందుకు వెళ్ళొద్దు అని అసూయ ద్వారా. అందుకనే యాకోబు పత్రికలో ఉంటది, I don't know reference correctly, కానీ అన్ని ప్రతి నీచ కార్యాలు, మత్సరము, అసూయ ఎక్కడ ఉంటుందో ప్రతి నీచ కార్యము అక్కడ ఉంటదని అంత స్పష్టంగా తెలియజేయబడుతుందండి. ఈ రోజు మనం చూసినట్లయితే ఈ అసూయను బట్టి చాలా మంది దురాత్మలకి తలుపులు తెరుస్తున్నారు. ఒకవేళ మీకు అటువంటి అసూయ, కొంచెమైన ద్వేషము, ఈర్ష కలుగుతున్నట్లయితే వేర్లతో సహా పీకి పడేయండి. ఎందుకంటే అసూయనంత వరకు మీరు జీవితంలో పైకి ఎదగలేరు. పై పైన మంచి మాట్లాడతారు, లోపల మాత్రం తిట్టుకుంటూ ఉంటారు. పై పైనేమో ఏదో సంతోషంగా ఉన్నట్టు, లోపల మాత్రము నేను ఇంకా డిజర్వింగ్ కదా, అసలు నేను ఉండాలి కదా ఆ స్థానంలో, నాకు రావాలి కదా ఘనత, నాకు రావాలి కదా అది. నమ్మండి, దేవుడు ఎన్నిక లేని వారిని ఎన్నుకొని ఎన్నిక కలిగిన వారిని, అంటే తలాంతులు కలిగిన వారిని సిగ్గుపరుస్తాడంట. నమ్ముతున్న వారు ఉన్నట్లయితే హల్లెలూయా చెప్తారా? ఎన్నిక లేని వారిని ఎన్నుకుంటాడు, ఎన్నుకొని బలవంత.